హలో అండి, నేను Mee Nellore Nestham. ఇప్పుడు మనం చేయబోయే రెసిపీ పాతకాలం నాటి మామిడికాయ పచ్చడి. తిరగమాత పొయ్యకుండానే ఎంతో టేస్టీగా ఈ పచ్చడిని ఎలా చేయాలో చూసేద్దాం. నేను చెప్పే ప్రాసెస్లో గనక చేస్తే ఒక గిన్నెడు అన్నం పచ్చడితోనే లాగించేస్తారు, అంత టేస్టీగా వస్తుంది. ముందుగా కావాల్సిన పదార్థాలు: ఒక మీడియం సైజ్ పచ్చి మామిడికాయ, ఒక మీడియం సైజ్ ఆనియన్, ఒక టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ మెంతులు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ధనియాలు, 12 నుంచి 13 దాకా ఎండుమిర్చి, 2 రెబ్బల కరివేపాకు, ఒక మీడియం సైజ్ నిమ్మకాయంత చింతపండు మరియు 7 నుంచి 8 దాకా ఒక వెల్లుల్లి రెబ్బలు, ఒక కప్ వేరుశనగపప్పు. ముందుగా చింతపండుని శుభ్రంగా కడుక్కొని ఈ విధంగా ఒక బౌల్ తీసుకుని దానిలో నానబెట్టుకోవాలి. తర్వాత ముందుగా తీసుకున్న ఎండుమిర్చిని ఈ విధంగా 2 ముక్కలుగా చీలికలు చేసుకోవాలి. గింజల వరకు పక్కన పెట్టి ఎండుమిర్చిని మాత్రమే కొద్దిగా ఆయిల్ వేసుకొని వేయించుకుందాం. ఈ విధంగా 2 to 3 minutes వేయించుకోవాలి. ఎండుమిర్చి వేడయ్యేదాకా వేయించుకుంటే చాలు. తర్వాత ముందుగా తీసుకున్న వేరుశనగ పప్పును కూడా వేసి ఇంకో 5 to 6 minutes వేయించుకుందాం. తర్వాత ముందుగా పక్కన పెట్టుకున్న ఎండుమిర్చి గింజలను కూడా వేసేసి తిరగమాత గింజలను కూడా వేసేద్దాం. ధనియాలు, ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసాక కరివేపాకు కూడా వేసి మరో కొద్దిసేపు వేయించుకుందాం. తర్వాత అవి చల్లారేలోపు మనం మామిడికాయని ముక్కలు ముక్కలుగా కోసుకుందాం. ఈ విధంగా సన్నగా చిన్న దబ్బలు చేసుకోవాలి. తర్వాత ఆనియన్ని కూడా చిన్న ముక్కలుగా చేసుకుందాం.
ఈ విధంగా కట్ చేసుకున్నాక ముందుగా వేయించుకున్న వీటన్నిటిని ఒక మిక్సీ జార్లో తీసుకుని ఒకసారి మిక్సీ పట్టుకుందాం. తర్వాత రుచికి సరిపడా ఉప్పు లేదా సాల్ట్ యాడ్ చేసుకొని మరోసారి గ్రైండ్ చేసుకుందాం. ఈ విధంగా అయ్యాక ముందుగా నానబెట్టుకున్న చింతపండుని మరియు కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుందాం. తర్వాత మిక్సీ పట్టాక ముందుగా తీసుకున్న వెల్లుల్లి రెబ్బలు, ముక్కలుగా చేసుకున్న మామిడి ముక్కల్ని వేసి మరోసారి మిక్సీ పట్టుకుందాం. తర్వాత ఆనియన్ కూడా లాస్ట్లో వేసి మరోసారి మిక్సీ పట్టుకుంటే అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పాతకాలం నాటి మామిడికాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఈ పచ్చడిని వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని తింటే వారేవా ఏమి ఉంటుందో. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. Please like my video.